ఈనాడు స్వర్ణోత్సవాల్లో భాగంగా ఉమ్మడి వరంగల్లో పలు ప్రాంతాల్లో వనమహోత్సవం కార్యక్రమం చేపట్టారు. భూపాలపల్లిలో సింగరేణి ఉన్నత పాఠశాల ఆవరణలో విద్యార్థులు మొక్కలు నాటారు. ఈనాడు సంస్థలు ముందుకు వచ్చి మొక్కలు నాటడం అభినందనీయమని మున్సిపల్ చైర్మన్ సెగ్గం వెంకటరాణి అన్నారు. హన్మకొండ జిల్లా పరకాలలో స్థానిక ప్రభుత్వ పాఠశాలలో మున్సిపాలిటీ చైర్మన్ సోదా అనిత, ఉపాధ్యాయురాలు, విద్యార్థులు మొక్కలు నాటారు. మహబూబాబాద్లో ఈనాడు ETV ఆధ్వర్యంలో మిషన్ భగీరథ కార్యాలయం 26వ వార్డులో మొక్కలు నాటారు. భూమి వేడెక్కి కేరళ వయనాడ్ లాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయని, ఉష్ణోగ్రతలు సమతుల్యంగా ఉండాలంటే అడవుల్ని పెంచాలని municipal chairman doctor Rammohan Reddy అన్నారు. ఈనాడు దినపత్రిక ప్రజల యొక్క ఆదరాభిమానాలు పొందిన పత్రికగా 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు.